Hi friends, welcome to my channel. ముందుగా టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నానండి నెక్ విడ్త్ అయితే, అండ్ హైట్ వచ్చి ఫోర్ ఇంచ్ తీసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. చూడండి, మనం ఈ విధంగా మార్క్ చేస్తున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కింద నుంచి పైన ఒక లైను, పక్క నుంచి ఒక లైన్ చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఇలాగ మార్క్ చేసుకోవాలి. పైన ఎందుకంటే అది ఖర్చుకి వెళ్ళిపోద్ది అనమాట, దానికోసం అది ఇలాగ ఒక బాటిల్ క్యాప్ అయినా లేకపోతే మీ దగ్గర కాయిన్స్ ఉంటాయి కదండి, ఆ కాయిన్స్తో కూడా మనం ఇలాగా మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే సర్కిల్ అనేది గీసుకున్నాను. ఇప్పుడైతే నెక్ చూడండి, ఈ విధంగా నేనైతే మార్క్ చేస్తున్నాను. ఎంతో ఈజీ అండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ మనం లైట్గా గీసుకోవాలి, తర్వాత మనకి పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మనం డార్క్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, కట్ చేసుకొని క్లాత్ మీద పెట్టుకొని నేనైతే స్టిక్ చేస్తున్నాను. ఈ విధంగా స్లో స్లోగా స్టిచ్ చేస్తున్నాను చూడండి, ఎందుకంటే ఆ రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా దిగకపోతే ఆ షేప్ రాదండి. సో దానికోసం నేను చాలా నీట్గా అండ్ స్లోగా స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఇదైతే స్టిచ్ చేస్తున్నాను కదా. మనం మెయిన్ ఆ రౌండ్ చిన్నది ఇలాగా యూ షేప్ లాగా వస్తుంది కదండి, అక్కడే మనం పర్ఫెక్షన్ అనేది చూసుకోవాలి. ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే చూడండి, ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకునేలాగా మిగతా బ్యాలెన్స్ అంతా నేను కట్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే చిన్న చిన్న కట్ మార్క్స్ అనేవి పెట్టుకుంటే ఇలాగ తిప్పేటప్పుడు మనకి చాలా ఈజీగా తిరిగిపోతుందండి. చూడండి ఎంత ఈజీగా తిరిగిపోతుంది కదా, షేప్ అనేది కూడా చాలా నీట్గా వస్తుంది. ఈ చూడండి, ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని మనం మనం ఎడ్జెస్లో స్టిచ్ చేసుకుంటున్నానండి. నేనైతే ఇలాగ ఎడ్జ్లో స్టిచ్ చేసుకుంటున్నాను. స్టిచ్ ఈ ఎడ్జ్లో స్టిచ్ చేయడం కూడా చాలా నీట్గా చేయాలండి, లేకపోతే మనకి ఫినిషింగ్ అనేది బాగా రాదు. మనకి టైలరింగ్ వచ్చా రాదా అన్నది ఫినిషింగ్ బట్టే తెలుస్తుందండి. ఈ విధంగా చేసుకున్నాను కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్కి నేనైతే చూడండి ఈ డిజైన్ కనిపిస్తుంది కదా మీకు, ఈ డిజైన్ అయితే పెట్టుకొని స్టిచ్ చేస్తున్నాను.
ఇలా స్టిచ్ చేసి కట్ చేసేసుకొని చూడండి, కట్ మార్క్స్ అనేవి ఇచ్చేస్తున్నాను. ఇలా కట్ మార్క్స్ అనేవి ఇచ్చేసి ఇలాగైతే తిప్పేస్తున్నాను చూడండి. ఇలా తిప్పిన తర్వాత మనకి దగ్గర పిన్స్ ఉంటాయి కదండి, ఆ పిన్స్ పెట్టుకుంటున్నాను నేనైతే. మీ దగ్గర పిన్స్ లేకపోతే నార్మల్గా ఒక స్టిచ్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీనికి స్టి టీ ఇదే పిన్స్ పెట్టాను అండ్ ఆ క్లాత్ కూడా పిన్స్ పెట్టాను. ఇప్పుడు చాలా నీట్గా అనేది వస్తుంది చూడండి. ఎందుకంటే ఒక్క సింగిల్ స్టిచ్ కనిపించింది అనుకోండి అందంగా ఉంటుందండి ఫ్యాబ్రిక్. మనం డబుల్ డబుల్ స్టిచ్ చేస్తే కొంచెం క్లమ్జీగా ఉంటుంది. సో దానికోసమని నేను ఈ పిన్స్ అనేవి వాడుతున్నాను. చూడండి, నెక్ ఎంత నీట్గా వచ్చింది కదా.